Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ కొంతమంది చేసే కొన్ని తప్పుల గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు కరెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా అప్లై చేయాలి అన్న విషయం గురించి కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
ఎవరైతే లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ
ఉంటున్నారో, అప్లై చేస్తున్నారో వాళ్ళు కానీ, లేదంటే అసలు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు కూడా మీ లైఫ్లో మీకు ఏదైతే వద్దనుకుంటున్నారో, నా లైఫ్లోకి ఇది వద్దు అంటున్నారో అవే జరుగుతున్నాయి ఏంటి అనే అనుమానం కానీ అనే ఆలోచన కానీ మీకు ఎప్పుడైనా వచ్చిందా? అలా గనక మీకు వచ్చినట్లయితే ఈ వీడియో మీకోసమే. చాలా జాగ్రత్తగా చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఇలా జరగడానికి కొన్ని కారణాలు విత్ ఎగ్జాంపుల్స్తో నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. జనరల్గా అందరూ ఆలోచించే విధానం ఎలా ఉంటుంది అంటే, కొంతమందికి డబ్బున్నవాడిగా మారాలి, ఆరోగ్యవంతుడిగా ఉండాలి అని కోరుకుంటుంది. ఆ కోరుకునే క్రమంలో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్గా కోటీశ్వరుడిగా మారాలి అని అనుకోండి. కోటీశ్వరుడిగా మారినందుకు కృతజ్ఞతలు అని యూనివర్స్కి చెప్పుకుంటే పర్ఫెక్ట్. కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళ లైఫ్లో అంటే వీళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, కొంచెం ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళకి ఎవరైతే దగ్గరలో ఉంటారో అందులో ఫెయిల్ అయిన వాళ్ళని చూపిస్తూ, ఫెయిల్ అయిన వాళ్ళని ఎగ్జాంపుల్గా చూసుకొని నేను వీళ్ళలాగా ఉండొద్దు అంటే, ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉండవో నేను వీళ్ళలాగా ఉండొద్దు అంటారు తప్ప, అక్కడ ఇంటెన్షన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అక్కడ వీళ్ళలాగా ఉండొద్దు అంటే వాళ్ళకంటే డిఫరెంట్గా ఉండాలి, డబ్బున్నవాడిగా ఉండాలనే అర్థం. కానీ అక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసేటప్పుడు కూడా ఎప్పుడూ వద్దు, ఇలాగ ఉండొద్దు అని వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని ఎఫర్మేషన్ చెప్పుకోవడం, యూనివర్స్కి చెప్పుకోవడం చేయకూడదు.
సింపుల్గా చెప్పాలి అంటే మీ గోల్ ఏంటి, మీ ఆలోచన ఏంటి? మీరు కోటీశ్వరుడుగా మారాలి. కాబట్టి నేను కోటీశ్వరుడుగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలను చెబుతూ ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు, కోటీశ్వరులు, బాగా ధనవంతులు మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళని ఎగ్జాంపుల్గా మీ మనసులో పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎక్కడ తప్పు జరిగిందో అర్థం చేసుకోండి ఈ విషయంలో. అలాగే మీరు ఎప్పుడూ కూడా కావలసిన దానికి కొంత ఎనర్జీ ఇస్తారు, వద్దనుకున్న దానికి ఎక్కువ ఎనర్జీ ఇవ్వడం వల్ల మాత్రమే మీ లైఫ్లో మీరు ఏదైతే కాదనుకుంటున్నారో, వద్దనుకుంటున్నారో అవి జరుగుతూ ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే కావాలి అనుకున్న దానిని ఏంటంటే చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వద్దు అనుకున్న దాన్ని ఏంటంటే భయంతో, టెన్షన్తో చాలా ఎక్కువగా దాని గురించే పదే పదే ఆలోచించడం వల్ల, దాని గురించే పదే పదే ఫీల్ అవుతూ ఎనర్జీని యాడ్ చేయడం వల్ల మాత్రమే మీరు వద్దు అనుకున్నవి మీ లైఫ్లో చాలా ఈజీగా జరిగిపోతుంటాయి. అప్పుడు మీకు అనిపిస్తుంటుంది నేను వద్దనుకుంటున్నాను అదే జరిగిపోతుంది అని. కానీ దానిని వద్దు అని అనుకొని దానికే ఎక్కువగా ఎనర్జీ ఇవ్వడం వల్ల మాత్రమే అది మీకు జరిగింది. ఆ విషయం మీరు గుర్తించలేకపోతున్నారు. గుర్తిస్తే ఇప్పటికైనా మీరు తెలుసుకుంటే మీరు వద్దు అనుకున్నది గుర్తుపెట్టుకోండి, వద్దు అంతే, సింపుల్. ఏదో సినిమా డైలాగ్ చెప్పినట్టు వద్దంటే వద్దు అంటే దాని గురించి బయటికే కాదు మనసులో కూడా ఆలోచించొద్దు, సింపుల్. మరి ఏం ఆలోచించాలి అంటే మీకు కావాల్సిన దాని వైపు ఆలోచించండి, కావాల్సింది జరిగినట్టు ఫీల్ అవ్వండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, తప్పెక్కడ జరుగుతుందో తెలుసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏదో అడగగానే ఇచ్చేసేది కాదు. దానికి కొంత ఎనర్జీని యాడ్ చేయడంతో పాటు ఏది చేయకూడదో దాన్ని ఆపడం కూడా ఇంపార్టెంట్. ఏదో ఎఫర్మేషన్ చెప్పేసుకుంటున్నాం, ఏదో పాజిటివ్గా వింటున్నాం, ఏదో మెడిటేషన్ చేస్తున్నాం, సరిపోదు. మరి దానికి అనవసరమైన నెగిటివ్ని యాడ్ చేయకూడదు కదా. తప్పు తెలుసుకోవడం ద్వారా, కరెక్షన్ తీసుకోవడం ద్వారా కరెక్ట్గా అప్లై చేశారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఎవరైనా సక్సెస్ అవ్వాల్సిందే, ఇది ఫిక్స్. ఈ ఒక్క పాయింట్ని కనుక మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అంటే, కరెక్ట్గా ఫాలో అయ్యారు అంటే మీ జీవితంలో మీకు ఏది కావాలి? డబ్బా, ఆరోగ్యమా, మంచి రిలేషన్షిప్పా, దేని మీద ఫోకస్ పెట్టాలో దాని మీద మీరు కరెక్ట్గా ఫోకస్ పెట్టండి, అంతే. అది కూడా పాజిటివ్గా ఫోకస్ పెట్టండి. పాజిటివ్ ఎఫర్మేషన్స్ అనేవి ఎలా ఉండాలంటే జరిగినట్టు ఫీల్ అవుతూ చెప్పాలి తప్ప నాకు ఇది వద్దు అది వద్దు అని చెప్పకూడదు. గుర్తుపెట్టుకోండి, చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఇదే. వద్దంటే వద్దు, దానిపైన మాత్రమే పాజిటివ్ ఎనర్జీని పెట్టడం ద్వారా మీ లైఫ్లో మీరు కావలసినది చాలా ఈజీగా పొందగలుగుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.